శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయః ఉప్పునీల గోత్రభవస్య యజమానవేశ్య అత్తాపురం శ్రీశాంత్ రెడ్డి నామేస్య అత్తాపురం వెంకటరెడ్డి నామేస్య కళావతి నామేస్య శ్రీనివాస్ రెడ్డి నామేస్య అనురాధ నామేస్య నిశాంత్ రెడ్డి నామేస్య సహ కుటుంబ సహ సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకృత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. ఓం శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి అలాగే ఈ యొక్క అభాగ్యులకి మన మహేశ్వర నియోజకవర్గమైనటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అయినటువంటి మాజీ మంత్రివర్యులు మరి సబితా ఇంద్రారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరియు మరి ఈరోజు అత్తాపురం శ్రీశాంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి సబితా ఇంద్రారెడ్డి గారు, శ్రీశాంత్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం నుంచి కూడా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు 150 మంది అభాగ్యులకి మరి ఈ యొక్క సంవత్సరమేమని కాదు, గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఆశ్రమం నెలకొల్పినప్పటి నుంచి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అన్నగారు అత్తాపురం శ్రీనివాసరెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి ప్రతి సంవత్సరం తమ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో శ్రీనివాసరెడ్డి అన్నగారికి అలాగే వారి తల్లిదండ్రులైనటువంటి వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సో ఈ యొక్క ఆశ్రమం తమ కుటుంబంలాగా భావించి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి మరి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ రకంగా మరి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.